హలో గాయ్స్, ఈరోజు చాలా టేస్టీగా ఉండే అరటికాయ పులుసు ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందైతే అరటికాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలానే చింతపండుని కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో నూనె వేసి అది హీట్ అయ్యాక పోపులు, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి కుక్ చేసుకోండి. ఉల్లిపాయలు మగ్గిపోయాక ఇందులో టొమాటోస్ కూడా వేసుకొని మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇవి కూడా మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అరటికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇది నూనె పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. నూనె పైకి తేలాక ఇందులో చింతపండు రసాన్ని వేసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. చింతపండు రసం వేసాక చిటికెడంతా పంచదార, వెల్లుల్లి రెక్కలు, ఇంకా కరివేపాకు వేసి ఒక వన్ మినిట్ అలా కుక్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఈ అరటికాయ పులుసు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.